చిల్లకూరు మండలం వెల్లపాలెం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామి ఆలయంలో మంగళవారం వైకుంఠ ఏకాదశి మహోత్సవ వేడుకలు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. వేళ్లపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామి వారికి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివార్లకు విశేష అభిషేకములు, అలంకరణ జరుగును. తొమ్మిది గంటలకు స్వామివారి ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతోందని, తదుపరి అల్పాహార విందు కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందని పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సాయంత్రం ఏడు గంటలకు అన్నప్రసాదం, ఎనిమిది గంటలకు గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరుగుతోందని పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు దువ్వూరు వెంకటరమణారెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దువ్వూరు సాయికృష్ణారెడ్డి, పలగాటి సాయిరెడ్డి, చిల్లకూరు కోదండరామరెడ్డి, వెంకురెడ్డి రఘురాంరెడ్డి, చిల్లకూరు మండలం వైసీపీ మహిళా అధ్యక్షురాలు పర్వతాల లలితారెడ్డి పాల్గొన్నారు.
దేవస్థానం హెరిడిటరీగా మా కుటుంబానికి వంశపారంపర్యంగా మా కుటుంబం దీన్ని పూర్తి స్థాయిలో నిత్య నైవేద్యాలు, అదేవిధంగా ముక్కోటి పర్వదిన దినాన్ని పురస్కరించుకొని అభిషేకాలు, అదేవిధంగా కళ్యాణం, సాయంత్రం గ్రామోత్సవంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ వస్తున్నది ఆనవాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేమందరం కూడా గ్రామస్తులందరూ, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఉదయాన్నే దేవునికి జరుగుతున్నటువంటి అభిషేకాలను తిలకించి ప్రసాదాలు తీసుకోవడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీనివాస కళ్యాణ మహోత్సవం బయట రంగ అంగరంగ వైభవంగా జరపాలని చెప్పి చెప్పి గ్రామస్తుల కోరిక మేరకు ఈరోజు శ్రీనివాస కళ్యాణం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా మధ్యాహ్నం మూడు గంటలకి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా సాయంత్రం ఏడు గంటలకి చేపట్టబోయే గ్రామోత్సవాన్ని అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలని రాబోయే రోజుల్లో అందరూ కూడా వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విద్య కావచ్చు, అన్ని రకాలుగా కూడా మేలు జరపాలని ఆ శ్రీనివాసుని కోరుకుంటూ.